తెలంగాణ ఎక్సైజ్ డిపార్ట్మెంటులో సీనియర్ ఐఏఎస్ అధికారి రిజ్వీ ఆయన వీఆర్ఎస్కు అప్లై చేసుకున్నాడు. స్వచ్ఛంద విరమణకు పదవి విరమణకు అప్లై చేసుకున్నాడు. అయితే ఆయన వీఆర్ఎస్ అప్లికేషన్ని తిరస్కరించాలని ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు ముఖ్యమంత్రికి చెప్పారు ముఖ్యమంత్రికి చెప్పారు. సో నా ఆదేశాలను ముఖ్య కార్యదర్శి, ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సెక్రటరీగా ఉన్న ముర్తుజా అలీ సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ, అట్లాగే కమిషనర్ ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ తన మాటను లేకుంటే తన ఆదేశాలను పెడచెవిన పెట్టారని ఆయన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శికి ముఖ్యమంత్రి సారీ మంత్రి జూపల్లి కృష్ణారావు ఫిర్యాదు చేశాడు. సో ఇక్కడ ఏంటంటే విధులలో ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరించారనేది ఒక ప్రధానమైన ఆరోపణ. ఎవరు? ఈ principal secretary to the excise department సంబంధించి. సో ఆయన స్వచ్ఛంద పదవి విరమణ దరఖాస్తును తిరస్కరించాలని, ఆమోదించరాదని ఆయన చీఫ్ సెక్రటరీకి లేఖ రాశాడు. మంత్రిగా తన విధులు నిర్వహించకుండా ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీ తనకు ఆటంకం కలిగి కలిగించినట్టుగా కూడా ఆయన ఆరోపించాడు. ఎవరు? మంత్రి జూపల్లి కృష్ణారావు. ఆయన పైన A I A I S service rules and B N S ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆయన కోరినట్లు వార్తా కథనాలు పత్రికల్లో ప్రముఖంగా కనిపిస్తున్నాయి. సరే, ఇది పరిపాలనాపరమైన ఒక ఇష్యూ. చాలా సందర్భాల్లో మనం గమనిస్తుంటాం కొంతమంది అధికారులు ఏ రకంగా అవినీతికి పాల్పడుతున్నారు ఏమిటి అనేది. అట్లాగే అవినీతికి పాల్పడకపోయినా అధికార దుర్వినియోగం అనండి, లేకపోతే తమ విధుల విధుల నిర్వహణలో నిర్లక్ష్యం అనండి, దీనివల్ల భారీగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు నష్టం జరిగినట్లుగా మంత్రి ఆరోపిస్తున్న ఆరోపిస్తున్నారు. ఇది ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ రిజ్వీ కారణంగా దాదాపు ప్రభుత్వానికి రావాల్సిన ఆరు కోట్ల పదిహేను లక్షలకు పైగా నష్టపోయినట్టు ఆయన చెప్తున్నారు. ఎవరు? మంత్రి జూపల్లి కృష్ణ, ఎక్సైజ్ మినిస్టర్. అట్లాగే సంబంధిత రికార్డులు అందజేయాలని జూపల్లి కృష్ణారావు కోరినప్పటికీ ఆ రికార్డులను సమర్పించడంలో ఆయన విఫలమయ్యాడు, సమర్పించలేదు. ఏబిడి లిమిటెడ్ కంపెనీ మద్యం ఉత్పత్తి గరిష్ట అమ్మకం ధర విషయంలో కూడా అసాధారణ జాప్యంతో రాష్ట్ర ఖజానాకు భారీగా గండి కొట్టారన్న ఫిర్యాదులపైన ఎక్సైజ్ కమిషనరు మంత్రి వివరణ కోరినా ఆ కమిషనర్ ఎటువంటి వివరణ ఇవ్వలేదన్నది ఇంకొక విమర్శ. ఇవన్నీ పత్రికల్లో చాలా ప్రధానంగా వస్తూనే ఉన్నాయి. సో ఈ Syed Ali Murtaza nineteen ninety nine బ్యాచ్కి సంబంధించిన ఐఏఎస్ అధికారి. ఆయన ఇంకొక పదేళ్ళు ఆయనకు సర్వీస్ ఉంది. ఓకే, అయితే ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు ఆయనకు ఫోన్ చేసి వీఆర్ఎస్ విరమించుకోవాలని, తిరిగి విధుల్లో కొనసాగాలని కూడా సూచించినట్లు ఒక వార్తా కథనం కూడా మనకు పత్రికల్లో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అంటే పరిపాలనాపరమైన వ్యవహారాలకు సంబంధించిన ఇష్యూలో ఒక ఐఏఎస్ అధికారి వీఆర్ఎస్కు దరఖాస్తు పెట్టుకున్నాడు. అతను చేసిన నిర్వాకం, విధుల్లో నిర్లక్ష్యం, దానివల్ల జరిగిన నష్టం, ఖజానాకు పడ్డ గండి, వీటన్నిటిపైన ఆయనను విచారణ జరపవలసి ఉంది కనుక ఆయన వీఆర్ఎస్ ఆమోదించకూడదు అని ప్రభుత్వానికి మంత్రి జూపల్లి లేఖ రాశారు. ముఖ్యమంత్రి కూడా ఫిర్యాదు చేశారు రేవంత్ రెడ్డికి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ రంగంలోకి దిగింది. B R S party working president K T R మాట్లాడుతూ ఆయన చెప్పింది వినండి ఒకసారి.
అధికారులకు అపీల్ చేస్తా ఉన్నా, అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళ రిజ్వీ గారు చివరికి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే పరిస్థితి వచ్చింది. మీరు రేవంత్ రెడ్డో లేకపోతే ఇంకో మంత్రో వాళ్ళు చేసే అరాచకాలకు వత్తాసు పలికితే, వాళ్ళు చేసే అన్యాయాలకు మీరు అండగా నిలిస్తే తప్పకుండా మీకు కూడా శిక్ష తప్పదు. దయచేసి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అట్లాగే మేము ఇంకో మాట కూడా నేను చెప్తా ఉన్నా, వాళ్ళ అధికారులు కూడా భయపడుతున్నారు. వీళ్ళు చేసే అరాచకాల్లో, ఈ పాపాలల్లో మాకు భాగస్వామ్యం వద్దు, మేము ఉండము అని చెప్పి దండం పెట్టిపోయే పరిస్థితి అధికారులకు కూడా వచ్చింది. వీళ్ళ వాటాల పంచాయతీలో మాకెందుకు, ఈ మూటల కొట్లాటలో మేమెందుకు తలదూర్చాలని చెప్పి అధికారులు పారిపోయే పరిస్థితి వచ్చిందంటేనే, సీనియర్ బ్యూరోక్రాట్లు కూడా నలిగిపోతున్నారంటేనే ఎంత దరిద్రంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో, పరిపాలన ఉందో దాన్ని బట్టి చెప్పొచ్చు. అవినీతి విలయతాండవం.
రైట్, ktr ఆయన చాలా నిజాయితీపరుడు అండ్ ఇంకా చెప్పాలంటే పరిపాలనా వ్యవహారాల్లో చాలా సమర్థుడు. IT and ఇంకా మున్సిపల్ ఇతర శాఖల్ని సమర్థంగా నిర్వహించిన మంత్రి, అత్యంత నిజాయితీపరుడు ఎవరు? ktr. ఆయన కామెంట్స్ చూడండి, అధికారులకు ఆయన సూచనలు చేస్తున్నాడు, మీరంతా ఈ అరాచక ప్రభుత్వానికి సపోర్ట్ చేయకండి. చూడండి, ఇందులో కాన్స్పిరసీ థియరీ ఉంది. మీరు మంత్రుల మాట వినకండి, ముఖ్యమంత్రి మన మంత్రి మాట వినకండి, వాళ్ళు చేసే అరాచకాలకు మీరు మద్దతు ఇవ్వకండి. అంటే వాళ్ళు అరాచకాలు చేస్తున్నారు, పరిపాలించట్లేదు వాళ్ళు. అకార్డింగ్ టు ktr, Revanth Reddy, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ వాళ్ళు అరాచకాలు పాల్పడుతున్నారు, వాళ్ళు వాటాల దగ్గర కొట్టుకుంటున్నారు అండ్ వాళ్ళు మూటలు పంపిణీ చేసుకున్న దగ్గర కొట్లాడుకుంటున్నారు.
ఇది ktr కు తెలిసిన, ktr చేసిన అపరాధ పరిశోధన. ఈ ktr అపరాధ పరిశోధనలో ఇవన్నీ బయటపడ్డాయి. అందువల్ల ఆయన ఈ సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ విఆర్ఎస్ తీసుకుంటున్నాడు, విఆర్ఎస్కు దరఖాస్తు చేసుకున్నాడు అనే ఒక్క అంశం పైన ఆయన ఇంకా ప్రభుత్వంలో అవినీతి అండ్ ఇంకా రకరకాల వ్యవహారాలు, అరాచకాలని, ఇంకేదో అని ఇంకేదో అని చాలా విషయాలు మాట్లాడడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు, ప్రయత్నించాడు. ఎవరు? ktr. ఇంకా చెప్పాను కదా, ఆయన చాలా నిజాయితీపరుడు. ఎవరు? ktr. ఆయన ఏమంటున్నాడు? రేవంత్ రెడ్డి కానీ మరొక మంత్రి కానీ చేసే అరాచకాలకు వత్తాసు పలకకండి, తప్పకుండా మీకు శిక్ష తప్ప పడుతుంది. చూడండి, మీకు శిక్ష తప్పదు అంటున్నాడు ఆయన. అంటే మరి ktr కున్న నమ్మకం అనండి, భరోసానండి, లేకుంటే విశ్వాసం అనండి, ఏదైనానండి, అంటే వచ్చే ఎన్నికల్లో తాము అధికారంలోకి రాగానే వీళ్ళందరికీ శిక్ష పడుతుంది అనేది ఆయన చెప్పిన సారాంశం. సీఎం కానీ రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ చేస్తున్న అరాచకాలలో తాము భాగస్వాములు కాలేమని అధికారులు పారిపోతున్నారట, అధికారులు భయపడుతున్నారట. ఇది ktr అంటున్నాడు. సో ఈ మూటల కొట్లాటలలో తామెందుకు తలదూర్చాలని కూడా అధికారులు పారిపోతున్నట్టు ఈ సయ్యద్ అలీ ముర్తుజా విఆర్ఎస్ ఇన్సిడెంట్ను బేస్ చేసుకొని ఆయన ఇవన్నీ మాట్లాడుతూ వచ్చారు. ఎవరు? ktr. సో ఇక్కడ పాయింట్ ఏమిటంటే, పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ హయాంలో ఎంతమంది అధికారులు కళంకితులుగా మారారు, ఎంతమంది పాప పంకిలంగా ఆ పదేళ్ల పాలన ఏ మేరకు పాప పంకిలంగా మారింది, ఎంత అపఖ్యాతి పాలైంది, ఎంత అపకీర్తిని మూటగట్టుకుంది అనేది కనుక మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే, కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ స్కామ్ నుంచి మొదలుకుంటే గొర్రెల స్కామ్ కావచ్చు, రైతు బంధు స్కామ్ కావచ్చు, ఫార్ములా ఈ కారు రేసుకు సంబంధించిన స్కామ్ కావచ్చు, అనేక స్కాములు ఆ పార్టీని వెంటాడుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పదేళ్లలో జరిగిన అవినీతి భాగోతాలను మర్చిపోయి ktr మనందరికీ నీతి సూత్రాలు వలిస్తున్నాడు. నీతి సూత్రాలు ఆయన చెప్తున్నాడు ktr. సో పరమ నిజాయితీపరుడైన ktr చెప్తున్నది ఏమిటంటే, అధికారులు ఎవరు ముఖ్యమంత్రి మాట వినకండి, అట్లాగే మంత్రుల మాట వినకండి, అంటే వాళ్ళ అరాచకాలకు మద్దతు ఇవ్వకండి అని అంటున్నాడంటే దాని అర్థం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ చెప్పే విషయాలు వినకండి.
అంటే ప్రభుత్వానికి మీరు సహాయ నిరాకరణ చేయండి అని చెప్తున్నాను ఇండైరెక్ట్గా. పరోక్షంగా ktr చెప్తున్నది ఏంటంటే, నేను అందుకే చెప్పింది కాన్స్పిరసీ థియరీ ఉంది దీంట్లో. అంటే ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత గడిచిన ఈ ట్వంటీ టూ మంత్స్ ఇరవై రెండు నెలల్లో పరిపాలనా పరంగా డిస్టర్బెన్స్ ఏమీ లేదు, అది అందరికీ తెలుసు. అంటే ఏమంటాం మనము, పరిపాలన సజావుగానే జరుగుతోంది, లేదా డిస్టర్బెన్స్ అంటే లేదు. అట్లాగే అధికార పార్టీ కూడా డిస్టర్బ్ ఏమీ కావడం లేదు, అధికార కాంగ్రెస్ పార్టీ క్షేమంగానే ఉంది. అట్లాగే పరిపాలనాపరమైన సమస్యలు కూడా పెద్దగా మనకేమి కనిపించడం లేదు. సో ఒకటి రెండు ఇష్యూస్, కొన్ని విషయాలు ఇటువంటివి వస్తుంటే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కమిషనర్ హరికిరణ్ కానీ, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ఆ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న అలీ ముర్తుజా కానీ, వీళ్ళు ఆ శాఖ మంత్రి మాట వినడం లేదు కనుక ఆ మంత్రి ఫిర్యాదు చేశాడు. సో ఇదొక పరిపాలనపరమైన నిర్ణయాలు కొన్ని ఉంటాయి, మంత్రులు ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసే అవకాశాలు ఉంటాయి. దానిపైన ఏం చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నిర్ణయిస్తాడు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నిర్ణయిస్తారు. సో మరి ఫార్ములా ఈ కారు రేసుకు సంబంధించిన విషయంలో ఒక మాట చెప్తాను. ఆ కేసులో నిందితులు ఒకరైన సీనియర్ ఐఏఎస్ అధికారి అరవిందరావు ఏం చెప్పాడు ఏసీబీ ముందు, మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆనాడు ktr మంత్రిగా ఉండి ఆ డబ్బు ఇచ్చేసేయండి ఆ కంపెనీకి, పంపించేసేయండి అంటే మేము పంపించేసాము అని అన్నాడు. అంటే మేము ప్రభుత్వంలో ఉంటే మా మాట వినాలి. ఇప్పుడు ఇక్కడ అరవింద్ కుమార్ అందుకే నేను గుర్తు చేసింది. నిజానికి అప్పటికి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అసెంబ్లీ ఎలక్షన్ సంబంధించిన ఎలక్షన్స్ కోడ్ వచ్చింది. ఆ ఎన్నికల కోడ్ సందర్భంగా ఇది వయలేట్ అవుతుంది, వయలేషన్ చేసినట్లు అవుతుందేమో అని అరవింద్ కుమార్ చెప్పినా వినకుండా ktr నేను చెప్తున్నాను కొట్టిపారాయి అంటే ఆయన పంపించేశాడు. సరే, దాంట్లో ఆ స్కామ్ ఏంటి, ఏం సంగతి అనేది ఆ కేసు విచారణలో ఉంది. కానీ నీతి సూత్రాలు మనకు అర్థం కాకుండా ఉన్నాయి. అంటే మేము కనుక పరిపాలిస్తే, అంటే బీఆర్ఎస్ పార్టీ పరిపాలిస్తే మా మాట వినాలి.
మీరు జైలుకు పోండి, ఎక్కడికైనా పోండి. ఇప్పుడు కాళేశ్వరం కేసులో జైలుకు పోయిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ హయాంలో కరప్షన్కు పాల్పడి జైలుకు వెళ్ళారా, లేకపోతే బీఆర్ఎస్ హయాంలో కరప్షన్కు పాల్పడి జైలుకు వెళ్ళారా? మురళీధరరావు కావచ్చు, నూనె శ్రీధర్ కావచ్చు, లేకపోతే హరిరామ్ కావచ్చు, వీళ్ళందరూ ఎంతమంది జైలుకు వెళ్ళారు, ఎంతమంది ఇంకా జైలుకు వెళ్ళబోతున్నారు? అండ్ ఫోన్ ట్యాపింగ్ కేసులో పరిస్థితి ఏంటి? ఎంతమంది జైలుకు వెళ్ళారు పోలీసు అధికారులు? ఆ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావు కూడా రేపు మాపు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని సుప్రీంకోర్టు నుంచి బెయిల్, మధ్యంతర బెయిల్ రక్షణలో ఉన్నాడు ఆయన. ఇవన్నీ మర్చిపోయి ఇంతమంది అధికారులు, ఐపీఎస్ కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఇంతమంది అధికారులు, పోలీస్ అధికారులు కావచ్చు, ఇరిగేషన్ అధికారులు, ఎవరు కావచ్చు, అధికారులు అధికారులే, స్థాయిలో కొంత తేడా ఉండొచ్చు. బట్ మరి వీళ్ళందరూ ఎందుకు జైలుకు వెళ్ళారు? ఎందుకు వాళ్ళపైన కేసులు నమోదయ్యాయి? ఎవరి మాట విన్ వినడం వల్ల జరిగింది? కేసీఆర్ మాట వినడం వల్ల జరిగిందా? హరీష్ రావు మాట వినడం వల్ల జరిగిందా? లేకుంటే ktr మాట వినడం వల్ల జరిగిందా? ఏ ప్రభుత్వమైనా పార్టీతో సంబంధం లేకుండా ముఖ్యమంత్రి అట్లాగే మంత్రులు, అదొక పాలనా వ్యవస్థ. క్యాబినెట్ చెప్పింది దాన్ని అమలు చేయాలి. బ్యూరోక్రసీ, బ్యూరోక్రాట్లు అమలు చేస్తారు. పదేళ్ల కాలంలో కేసీఆర్, ktr ఏ రకంగా పరిపాలించారో మనం నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన పని లేదు. వాళ్ళు చెప్పిందే శాసనం, వాళ్ళు చేసిందే శాసనం, చెప్పిందే ఇంకొకటి, అంతే. వాళ్ళు ఏం చెప్పినా అది దాన్ని పాటించాలి. సో ఇప్పుడు ktr చెప్తున్నది కూడా అదే, మేము అధికారంలోకి వస్తే మేము చెప్పింది మీరు వినాలి. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి మాట వినకండి, మంత్రుల మాట వినకండి, ఎందుకంటే మీరు మీకు శిక్ష పడుతుంది అని ముందే హెచ్చరిస్తున్నాడు. Thank you very much.